Audio Jungle. Audio Jungle.
Miryalaguda పట్టణంలోని ఎఫ్సిఐ ప్రకాష్ నగర్లో ఉన్న నీరజ హై స్కూల్ వార్షికోత్సవం మరియు విద్యార్థి తల్లిదండ్రులకు గురువులకు పాదపూజ కార్యక్రమం స్థానిక లక్ష్మీ కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయకులు పాల్గొని మాట్లాడారు. నీరజ హై స్కూల్ పాఠశాల వారు చేస్తున్న కార్యక్రమం చాలా గొప్పదని అన్నారు. తల్లిదండ్రులకు గురువులకు పాదపూజ కార్యక్రమం నిర్వహించడం మరియు చదువుతో పాటు పిల్లలకు విలువలతో కూడిన విద్య నేర్పించడం చాలా అవసరమని తెలిపారు. ఎంఈఓలు బాలునాయక్, బాలాజీ నాయకులు పాల్గొని మిర్యాలగూడ పట్టణంలో ప్రైవేట్ పాఠశాలలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం ఇదే మొదటిసారి అని, ఈ కార్యక్రమాల ద్వారా పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య వాళ్ళ విలువలు తెలుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా పేస్ వన్ యూనియన్ సభ్యులు రవీందర్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, శ్రీపతి శ్రీనివాస్, జయరాజ్ తదితరులు పాల్గొని వారు విలువైన సందేశాన్ని అందించారు. అనంతరం హైదరాబాద్ యోగా గురువు ఆచార్య రమేష్ గురూజీ ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు గురువులకు పిల్లలచే పాదపూజ కార్యక్రమం నిర్వహించారు. విలువలతో కూడిన విద్యతో పాటు పిల్లలకు సంస్కారం నేర్పించడం ఎంతో అభినందనీయమని స్కూల్ యాజమాన్యాన్ని పలువురు ప్రముఖులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకుడు Shivayya sir, principal Raju, vice principal Saidaiah, director Ramesh, Mattaiah, Janipasha, Sridhar తదితర ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నివాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి వేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృత.
తప్ప ఈ భారతదేశంలో మన యొక్క పూర్వాచారాలు మొత్తం కూడా మంట కలిసిపోయడానికి ప్రయత్నం. కాబట్టి ప్రతి పాఠశాలలో సనాతన ధర్మాల్ని చెప్పేటట్టుగా ప్రత్యేకంగా ఒక పీరియడ్ పెట్టి ఒక అధ్యాపకుని చేత వారానికి ఒకసారో రెండుసార్లు వాళ్లకు చక్కని స్పీచ్ ఇప్పించి ఇలాంటి పద్ధతులన్నీ చెప్పేటట్టు అదొక సబ్జెక్టుగా పెట్టాలి. దాన్ని సదాచారము అంటారు. ఈ ఆచార వ్యవహారాల గురించి చెప్పేటటువంటి బాధ్యత ఉపాధ్యాయులదే. మనకు పూర్వపు వాళ్ళందరూ కూడా మనకు అనేకమైనటువంటి గ్రంథ రూపంలో, పద్య రూపంలో మనకి ఇచ్చారు. రామాయణం ఇచ్చాడు, భారతం ఇచ్చాడు, మరి ఇవన్నీ ఇచ్చాడు. అనేకమైన నీతి పద్యాల యొక్క సుమతి శతకం ఉంది, దాశరథి శతకం ఉంది, మరి ఎన్నో శతకాలు. ఒక్క శతకం కూడా ఇవాళ బళ్ళ లేదు, పద్యాలు రావు. మనకు పూర్వకాలంలో అందరూ కూడా సామెతలలో పద్యాలనే చెప్పేది. నేను ఇప్పటిలాగా చదివి వినిపించాను కదా. ఇక నాకు కొడుకు ఉండాలి, కొడుకు ఉండాలి, తల కొరివి పెట్టుటకు తనయుడు ఉండాలని తహతహలాడుదురు తండ్రులంతా. గతుల కొరకు కాని సుతులందులకు కాదు, వినుడు శివుని మాట విశ్వమంతా.
నిర్హరమునగా నెచ్చిన గుర్రం.
So I am very glad to invite our honorable sir, B N R sir.
నేనుంటే స్టైల్ ఎదిగానే నీ అంతలా ఎవరైనా సలాం అనేలా.
I
అందరికీ, తల్లిదండ్రులకి, పిల్లలకి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మన స్కూల్ యాన్యువల్ డే ఎందుకు చేసుకుంటున్నాం? సంవత్సరం కాలం కష్టపడి మనందరం కలిసిమెలిసి ఉండి మనందరం ఒక అనుభూతి కోసం, ఒక జ్ఞాపకం కోసం ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేక నీరజ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పిల్లలకి నేను ఒకటే చెప్తున్నా, ఈ వయసులోనే మనం చదువుకోవాలా, ఈ వయసులోనే మన పిల్లల్ని చదువుకునే విధంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులకి ఉంది. తల్లిదండ్రుల కన్నా ఎక్కువ బాధ్యత గురువులకు ఉంది. కాబట్టి మనం ఒక కుండను తయారు చేయాలంటే దాన్ని ఎంత నైపుణ్యంగా చేస్తామో అది ఎండిపోయిన తర్వాత చేయలేం, పచ్చిగున్నప్పుడే దాని కుండను లెక్క తయారు చేస్తాం. అట్లనే మన చిన్న వయసులోనే ఆ కుండను ఎట్లా తయారు చేస్తామో పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే మనం వాళ్ళకి సబ్జెక్టు పరంగా కావచ్చు, అభిమానించే విధంగా కావచ్చు, గౌరవించే విధంగా కావచ్చు, ప్రతి ఒక్కటి మనం ఈ వయసు నుంచి వాళ్ళని తయారు చేస్తే రేపు భవిష్యత్తులో ఇంకా మంచిగా వాళ్ళ తరతరాలకి పోయే విధంగా ఉంటుంది. కాబట్టి మనం అలా తయారు చేసుకోవాల్సి ఉంది. గురువు లేదు అన్నారనో, తల్లిదండ్రులు లేదో అన్నారనో మనం మనసులో పెట్టుకోకుండా వాళ్ళు ఏది చెప్పినా మన బరువు బాధ్యత. రాబోయే రోజుల్లో మీరు మంచిగా ఉండాలని వాళ్ళు ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ చెప్తారు తప్ప మీరు చదువుకొని రాబోయే రోజుల్లో మిర్యాలగూడకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని.
సభ సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు, వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ, నా మిత్రులకు, ఈ స్కూల్ కరెస్పాండెంట్స్కు, పార్ట్నర్స్కు, వేదిక ముందున్న నా అక్కలకు, నా చెల్లెలకు, నా తమ్ములకు, తర్వాత ప్రియమైన చిరంజీవులు చిరంజీవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రికైనా, ముఖ్యమంత్రికైనా, ఎమ్మెల్యేకైనా, ఎమ్మెల్సీకైనా ఒక గురువు ఉండాల్సిందే. ఆ గురువే ఆయనకు బాగా స్వేచ్ఛ ఉంటుంది. అరే అని పిలిచే ఒక స్వేచ్ఛ ఎవరికి ఉంటుంది? గురువుకు ఉంటుంది. మిగతా వాళ్ళ ఎవరికి తక్కువ ఉంటుంది. కాబట్టి మనందరం మంచిగా చదువుకొని మీ పిల్లలు, మీ భవిష్యత్తు ఇంకా ఇంత పెద్దగా రాణించాలని చెప్పి కోరుకుంటున్నా. మనం ఎమ్మెల్యే గారు కష్టపడ్డారు కాబట్టి ఈ దాకా వచ్చిండు. చిన్నపాటి లారీ తీసుకొని లారీ నుంచి ఒక వంద లారీలు చేసుకొని ఆ నుంచి ఈవిడ ఎమ్మెల్యే అయ్యిండు. నేను కూడా చిన్నపాటి కార్యకర్త నుంచి ఎమ్మెల్సీ దాకా అయినా, అంటే కష్టపడ్డాం కాబట్టి ఈడ దాకా వచ్చినాం. అది కష్టాన్ని నమ్ముకో.
గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి కరెస్పాండెంట్ గారు శివయ్య గారు వారి యొక్క టీంకు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ రస్మా బృందానికి, హాజరైనటువంటి ప్రియాతి ప్రియమైన విద్యార్థుల తల్లిదండ్రులకు, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా నమస్కారాలు. మా మిత్రులు ఎంఈఓ గారు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి కష్టానికి ఖచ్చితంగా ఎప్పుడూ ఏదో ఒక రకంగా ఆదరణ లభిస్తుంది, ఫలితం ఉంటుంది అనేది ఈరోజు ఈ సమావేశాన్ని బట్టి తెలుస్తూ ఉన్నది. మరి గత ఆరేడు సంవత్సరాలుగా విద్యార్థులు లేక మరి చాలా క్షీణ దశలో మూతపడే స్టేజ్లో ఉన్నటువంటి సందర్భంలో శివయ్య గారు, నేను ఈ ఉపాధ్యాయ వృత్తినే నమ్ముకున్నాను, ఈ పాఠశాల నమ్ముకున్నాను, ఖచ్చితంగా మరి ఎంతో కొంత నేను ఈ పాఠశాల మూసేస్తే చాలా మందికి ఉపాధి కోల్పోయి చాలా ఇబ్బందులు పడతారు, ఎంతో కొంత నడిపించాలని చెప్పేసి తెలుగు మీడియంలో మరి కొంతకాలం పాపం వాళ్ళ కష్టాలు భరిస్తూ నడుపుతున్నటువంటి సందర్భంలో మరి ఈ పాఠశాల నిర్వహిస్తున్నటువంటి రాజు గారు గతంలో తిప్రారం మండలంలో స్టాన్ఫర్డ్ స్కూల్ నడిపే క్రమంలో అక్కడ యాజమాన్యం చేతులెత్తేసినప్పటికీ తను సింగిల్ హ్యాండ్గా తల్లిదండ్రులకు నమ్మకం కల్పించి ఒక మధ్యతరగతి కుటుంబాలకు దగ్గరయ్యే విధంగా ఒక పాఠశాల నడిపారు. ఆ అనుభవంతో నా దగ్గరికి వచ్చి, సార్ నేను ఇక్కడ మరి కరోనా అనంతరం అక్కడ ఆ స్కూల్స్ క్లోజ్ అయింది, వాళ్ళ యాజమాన్యం వాళ్ళు మరి స్కూల్ క్లోజ్ చేశారు కాబట్టి నేను మిర్యాలగూడలో మంచి స్కూల్ ఉంటే బాగుంటుంది కానీ మరి శివయ్య గారిని కలిసి ఒకసారి శివయ్య గారిని మీరు ఎవరైనా నడప నడపదలుచుకుంటే ఈ అబ్బాయిని కొంచెం మీరు ఇవ్వండి అనగానే మరి వారితో ఉన్నటువంటి ఒప్పందాల మేరకు ఈరోజు ఇంతమంది తల్లిదండ్రుల ఆదరాభిమానులు పొందుతూ ఇంత సక్సెస్ఫుల్గా మరి ఒక స్లమ్ ఏరియాలో ఒక చక్కటి పాఠశాల నిర్వహించడం అనేది వాళ్ళ కష్టానికి ప్రతిఫలం ఇది. మరి చాలా చక్కగా వాళ్ళందరూ నేను గత పది పదిహేను సంవత్సరాలుగా వాళ్ళ యొక్క సర్వీసు నేను దగ్గరుండి చూస్తూ ఉన్నాను. మరి ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ పాఠశాలలు మరి పెద్ద పెద్ద పాఠశాలలన్నీ కూడా తల్లిదండ్రులకు మభ్యపెట్టి మరి దోపిడీకి తల్లిదండ్రులను ద్వారా లబ్ధి పొందేటువంటి చర్యలు చేస్తారన్నటువంటి సందర్భంలో ఒక మధ్యతరగతి కుటుంబాలకు దగ్గరగా పేదవారికి కూడా నాణ్యమైన విద్య అందించే విధంగా ఒక నమ్మకాన్ని కల్పిస్తూ ఈ పాఠశాల నిర్వహిస్తున్నందుకు ఈరోజు ఈ సభా కార్యక్రమమే నిదర్శనం. కాబట్టి మరి ముఖ్యంగా ఈ పాఠశాల నిర్వాహకులకు, పాఠశాల యాజమాన్యాల వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ.
రోజు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడితే వాళ్ళ నుంచి ఏ వాళ్ళకి ఏది ఇష్టం, ఒకరు ఇంజనీర్ కావచ్చు, ఒకరు టీచర్ కావాలని ఉండొచ్చు, ఒకరు డాక్టర్ కావాలని ఉండొచ్చు. వాళ్ళ ఇష్టమైన వృత్తిని వాళ్ళు ఎంచుకునేటట్టు మీరు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా చాలా మంది ఈ మధ్య కాలంలో మొబైల్స్ ఎక్కువగా వాడుతూ, అంటే మొబైల్స్ వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి, కానీ ఉపయోగించే విధానం ఉపయోగిస్తే చాలా మంచిది. కానీ ఎక్కువగా పిల్లలు గేమ్స్కి అలవాటై మానసికంగా మెంటల్లీగా కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు, చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టలేకపోతున్నారు. మిమ్మల్ని మరీ మరీ కోరేది ఏంటంటే, మంచి స్కూల్లో జాయిన్ చేసినాము, మా టీచర్లు చూసుకుంటారు, ప్రిన్సిపాల్ చూసుకుంటారని చూడకుండా ఈవినింగ్ టైంలో ఏం చేస్తున్నారు, మొబైల్లో ఏం చూస్తున్నారు, టీవీలో ఏం చూస్తున్నారు అనేది కంపల్సరీగా అబ్జర్వ్ చేసి పిల్లలు ఏ దారిలో పోతున్నారు, తప్పైతే తప్పని చెప్పిన వాళ్ళే నిజమైన ఆ పిల్లల అభివృద్ధి కోరుకునే వాళ్ళు. మా అబ్బాయి తప్పు చేస్తే వెనకేసుకు రావడం, మన మన అబ్బాయి వెనకేసి వస్తే తర్వాత ఏమైందంటే ఫ్యూచర్లో మన మాట కాదనకుండా మీరు మన పేపర్లో న్యూస్లో చూస్తూ ఉంటున్నాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. సో దయచేసి మనము కూడా మోరల్గా ఉంటూ ఆదర్శంగా ఉంటూ పిల్లల దగ్గర ఏదైనా వాళ్ళ ముందు ఏదైనా చిన్న గొడవ పడ్డా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, తల్లిదండ్రుల్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఇంట్లో. సో మీరు కూడా వాళ్ళ ముందు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ పిల్లల ముందు కొంచెం మనం మంచిగా ఉంటే వాళ్ళు కూడా మనల్ని అనుకరిస్తారు. కాబట్టి వాళ్ళకి మంచి సంస్కారం నేర్పాలని. అదేవిధంగా మన ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళని గౌరవించండి. బాబాయ్ బాబాయ్ అని మామయ్య అని ఎవరైనా సరే వస్తే వాళ్ళని గౌరవంగా మాట్లాడేటట్టు చేస్తే ఆటోమేటిక్గా తల్లిదండ్రులకు మంచి వాల్యూ పెరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా మంచి స్టాఫ్ ఉన్నారు నీరజ స్కూల్లో, మంచి ఎడ్యుకేషన్ అందిస్తూ ఉన్నారు. నేను కూడా టూ టైమ్స్ విజిట్ చేయడం జరిగింది స్కూల్ని. సో ఎడ్యుకేషన్ మంచి మిర్యాలగూడలో మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్సీ గారు మాకు ఒకటి చెప్పారు, విద్యా వైద్యంలో మన మిర్యాలగూడ టాప్ ఉండాలని చెప్పి మాకు ఎప్పుడు మీటింగ్ పెడతా ఉంటారు. సో ఎప్పటికప్పుడు స్కూల్లో కూడా వచ్చి పిల్లలతో పాటు భోజనం చేస్తూ మాకంటే ఎక్కువ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా కలిసిపోతారు, పిల్లల్లో కలిసిపోవడం మన విద్యా వ్యవస్థకు ముందు ముందు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యనే మన మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారితో టూ హండ్రెడ్ క్రోర్స్ మన ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది.
మన ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్సీ గారు విచ్చేశారు. వారందరూ కూడా మాట్లాడవలసి ఉంది. సరే, ఏదేమైనా ఈరోజు ప్రోగ్రాం మాత్రం మీ అందరికీ తెలుసు, మాతృదేవోభవ అంటారు ఫస్ట్, తర్వాత పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ. సో ప్రపంచంలో తల్లిదండ్రులకు ఉన్న స్థానం ఎవరికి లేదు. మనం తల్లిదండ్రులకు పూజ చేస్తే, ఆరాధిస్తే భగవంతుడిని ఆరాధించినట్టే.
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి. చిన్నప్పుడు మనకి ఏ రకంగా తల్లిదండ్రులు సేవ చేశారో అది మీ అందరికీ చెప్పవసరం లేదు. ఎందుకంటే అందరం ప్రతి ఒక్కరం బాల్యం దశ నుంచి వచ్చిన వాళ్ళని, ఇక్కడ ఉన్న వాళ్ళందరం. సో ఎంత సేవ చేశారో తల్లిదండ్రులు మనకు, ఎన్ని రకాల సేవలు చేశారో, పెద్దయినాక వారికి అన్ని రకాల సేవలు చేస్తే వారి రుణం తీర్చుకున్నాడు. కాబట్టి మీ అందరు కూడా తల్లిదండ్రులను గౌరవించుకునే ఈ కార్యక్రమం నిజంగా చాలా గొప్ప కార్యక్రమం.
Parents, well wishers, my dear students, ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రోగ్రాం నీరజ స్కూల్ వైపు జరుగుతున్నది. ఈ ప్రోగ్రాం యాన్యువల్ డే ప్రోగ్రామను ఆ ఒక బ్యానర్లో ఈరోజు మొత్తం ఈ ఫంక్షన్ హాల్లో పేరెంట్స్, స్కూల్ మేనేజ్మెంటు మరియు విద్యార్థులు మధ్యాహ్నం భోజనంతో పాటు అరేంజ్ చేసుకుంటూ సాయంత్రం దాకా ప్రోగ్రాం జరుగుతున్నది. అందులో భాగంగా తల్లిదండ్రులకి పాద పూజ అనే ప్రోగ్రాం కూడా జరుగుతున్నది. స్కూల్ బ్యానర్లో ఉన్నటువంటి సెంటెన్స్ ఏంటంటే the school of achieving goals అని ఉంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సెంటెన్స్ రాశారు. స్కూల్ ఆఫ్ అచీవింగ్ గోల్స్ అంటే స్కూల్ స్థాపించింది ఎన్నో గోల్స్, ఎన్నో లక్ష్యాల కోసమను, ఆ లక్ష్యాలకి పిల్లల్ని తీసుకెళ్తున్నటువంటి ఒక మంచి పాఠశాల అనే ఉద్దేశం ఆ సెంటెన్స్లో ఉంది. మీరందరూ ఇంపార్టెంట్ అయినటువంటి ప్రోగ్రాం గురించి వేచి ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోవడం కరెక్ట్ కాదు. అయినప్పటికీ ఒక టూ మినిట్స్లో ముగిస్తాను. తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు. మేమంతా స్కూల్ కమ్యూనిటీ అలాగే టీచర్స్ కమ్యూనిటీలో ఉన్నాం. స్కూల్లో మా స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ కమ్యూనిటీ అలాగే మేము కూడా ఒక కమ్యూనిటీగా ఉన్నాం. మాకు చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు ఎవరంటే తల్లిదండ్రులు. ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా నర్సరీలో చదువు చెప్పడానికి ఉన్నటువంటి స్టూడెంట్ని తీసుకొని స్కూల్గా వస్తారు. స్కూల్ గదిలు మాత్రం కాదు, స్కూల్కు రాగానే స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ని తల్లిదండ్రులే విద్యార్థులకి పరిచయం చేస్తారు. తల్లి తండ్రులు ఇద్దరు కలిసి ఇదిగో మీ టీచర్ అని చెప్తారు. టీచర్ని ఈ సొసైటీకి పరిచయం చేసేది మీరు తల్లిదండ్రులు. టీచర్ ఎవరు అనేది మీరే ముందుగా చెప్తారు వాళ్ళకు. తల్లి తండ్రిని పరిచయం చేస్తారు. నీ నాన్న, నాన్న అదుగోరా నాన్న వస్తుండు, నాన్నకి నమస్కారం చెప్పు, లేకపోతే గుడ్ మార్నింగ్ చెప్పు అని నేర్పిస్తున్నారు తల్లులు. ఆ తర్వాత తల్లిదండ్రులు ఇద్దరం కలిసి ప్రపంచాన్ని చూపిస్తూ ఆ తల్లిదండ్రులే స్కూల్ని చూపెడతారు. ఇది స్కూలు, నువ్వు ఇక్కడ నేర్చుకోవాలి, చదువుకోవాలి. ఇది ఇక్కడ స్కూల్లో ఎవరుంటారు అంటే ప్రిన్సిపల్ ఉంటారు, అలాగే కరస్పాండెంట్ సార్ ఉంటారు, హెచ్ఎం సార్ ఉంటారు, ఆ తర్వాత టీచర్స్ ఉంటారు. ఇది నీ క్లాస్ రూమ్, ఈ క్లాసులో బెంచెస్ ఉంటాయి, ఈ బెంచ్లో నువ్వు కూర్చోవాలి, నీ సీట్ ఇది అని ఎవరు చెప్తారంటే పిల్లలకి మీరే చెప్తారు. కాబట్టి మీకు పాదాభివందనం అంటే పాద పూజ చేయడం అనేది యాక్చువల్లీ పిల్లల బాధ్యత మాత్రం కాదు, మా బాధ్యత కూడా.
Blessings. Actually, in Neeraja school Shivayya గారు స్థాపించినది. ఈ శివయ్య గారు హ్యాండ్ ఓవర్ చేసిన టీం చాలా పకడ్బందీ టీంకి అప్పగించారు. నిజమైన తెలివిగా శివయ్య గారు చేశారు. నిజంగా రాజుగారు అండ్ ఆయన టీం త్రిమూర్తులుగా ప్రవర్తిస్తున్నారు. ఈ నీరజ స్కూల్ అంటే కొన్ని సంవత్సరాల వరకు తెలవని స్కూల్ను ఇప్పుడు టౌన్లోనే కాకుండా వేరే ఊర్లకు కూడా విస్తరించేటట్టుగా చేసిన ఘనత ఈ త్రిమూర్తులదే. ఈ డెడికేటెడ్గా ఈ మేనేజ్మెంట్ ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్స్లో వీళ్ళు పార్టిసిపేట్ అవుతున్నట్టు నేను అబ్జర్వ్ చేశాను. ఒకరోజు చిన్న మీటింగ్కు వాళ్ళ బచ్పన్ స్కూల్కి వెళ్ళాను. ఆ ఎట్లా ఉందంటే బచ్పన్ స్కూల్ ఈ రోజుల్లో వేలు లక్షలు పెట్టవలసిన అవసరం లేని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. అది చూడగానే చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత మంచి డెడికేటెడ్ మేనేజ్మెంట్ ఈ రోజు తీసుకున్న నిర్ణయం తల్లిదండ్రులకు.
అదేవిధంగా మీరు మీ తల్లిదండ్రులకి, అంటే ఎవరైతే ఇప్పుడు పిల్లల యొక్క తల్లిదండ్రులు ఉండరో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, అంటే పిల్లల యొక్క నానమ్మ నానమ్మ తాతయ్యలకి మీరు ఏ విధంగా పెడుతున్నారో వాళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళతోటే స్టార్ట్ చేపియండి. మీరు ఏదైనా పనులు తీసుకొని వచ్చినప్పుడు మీ పిల్లల ద్వారా మీ తల్లిదండ్రులకి ఇప్పియండి. రేపు మీకు కూడా వాళ్ళు అదే విధంగా ఇస్తారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ చాలా తక్కువ ఫీజులతో చాలా తక్కువ ఫీజులతో చాలా అంకిత భావంతో ముగ్గురు చాలా పట్టుదలతో పట్టుదలతో స్థాపించి చాలా తక్కువ ఫీజులతో కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తున్న ఈ నీరజ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా పిల్లల్ని వాళ్ళ యొక్క నిర్దేశిత లక్ష్యాల వైపు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సంస్కారం, నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, సంస్కారం లేని విద్య అది దేనికి పనికిరాదు. నాకు తెలిసిన డిస్టింక్షన్ వచ్చి అంటే క్లాస్ ఫస్ట్, డిస్టింక్షన్ ఫస్ట్, వాడు స్టేట్ ర్యాంక్ కూడా పొంది లాస్ట్కు వాడు మ్యారేజ్ చేసుకొని వాడు పిల్లలకి డైవర్స్ ఇచ్చి వాడు జీవితంలో నిలదొక్కుకోలేక ఆగమైన చాలా మంది ఉన్నారు. ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ సంస్కారం లేని విద్య ఎందుకు పనికిరాదు. కాబట్టి ఇక్కడ ఈ స్కూల్ వాళ్ళకి పాద పూజ వల్ల తల్లిదండ్రుల మీద గౌరవం మరియు పెద్దల మీద గౌరవం, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలకి వాళ్ళు వాళ్ళ జీవిత లక్ష్యం వైపు పయనించాలంటే చదువు రాని వాడైనా జీవితంలో పైకి వెళ్తాడు, కానీ సంస్కారం లేనివాడు ముందుకెళ్ళలేడు. అలాంటి సంస్కారం నేర్పుతున్న ఈ నీరజ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
చాలా స్కూల్స్ పాడుపడిపోయాయి. అదే కోవలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించిన అవన్నీ పట్టించుకోకుండా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళారు. స్కూల్లో అన్ని పనులు వారే చూసుకొని ముందుకు నడిచారు. వారి మీద నమ్మకంతో కరోనా మూడవ ఫేజ్లో ఒక్క పిల్లవాడు లేని పాఠశాలలో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లోనే ముప్పై ఆరు మంది విద్యార్థుల అడ్మిషన్ పొంది చదువు చెప్పారు. అలా మొదలైన ప్రస్థానం ఎక్కడ మాకు పోటీ అవుతారో అని పిల్లలను పాఠశాలలో చేర్పించకుండా అబద్ధపు ప్రచారాలు చేసి టీచర్లను రానివ్వకుండా మోసపు మాటలు చెప్పినప్పటికీ తల్లిదండ్రులు మాపై నమ్మకం ఉంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మొదటి అకాడమిక్ సంవత్సరంలో మూడు వందల అరవైకి పైగా అడ్మిషన్స్ పొంది టౌన్లోనే అత్యధిక స్టూడెంట్స్ సాధించిన పాఠశాల.
తన బిడ్డకు అందిస్తుంది. తను తీసుకున్న శ్వాస కావచ్చు, తను ఆలోచించిన ఆలోచన కావచ్చు, తన బిడ్డకు అందిస్తూ ఉంటుంది, పోతుంది. అలా నేను చెప్పేది ఎవరి గురించి కాదు, మనము అమ్మ కడుపు ఏ రోజు పరిస్థితి ఎలా తెలుసుకుంటారు? పిల్లలు ఎలాగైతే అమ్మ కాళ్ళపైన చేతులు పెట్టారో అదే బాగా ఊహించుకోండి. మీ అమ్మ కా ఉండొచ్చు, అమ్మ లేకపోవచ్చు. అమ్మను ఒకసారి అమ్మ రూపాన్ని మనసు తలుసుకుందాం. అదే ప్రేమ, అదే ఆప్యాయత, అదే అనుబంధాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. కళ్ళు మూసుకోవాలి, తల తిప్పొద్దు, కళ్ళు మూసుకుని ఉండాలి. నేను మాట చెప్తున్నప్పుడు మాట విన్నా, పాట విన్నా, ఒకవేళ అమ్మ గుర్తొచ్చి బాధ అనిపించినా రెండు కన్నీళ్ళు కార్చాడు, కానీ కళ్ళు తెరవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవద్దు. ఫోటోగ్రాఫర్ మీరు కూడా మాట్లాడద్దు.
పాడురా అమ్మ కాళ్ళకు మొక్కరా.
అమ్మ కాళ్ళకు మొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ దిగ నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన సేవోలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమగ్న. ఎన్ని జన్మలున్నా కౌలు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తెలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. నాన్న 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 మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయినవు, కష్టమంత కడుపులోనే దాచుకుంటావు. మేము ఒక పూట పస్తులున్న లేవయ్యా, మనసుకు బాధ కలగనీయవు. నీ బాధలున్న గాని మా క్షేమమే నువ్వు కోరుకున్నవు. ఎంత పౌడి పౌడినా కొంచెమేనయ్యా. నీ మనసెంత మంచిదో నాన్నా, నాన్న.
భవ
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో దేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ,
పాలతో కడిగాక అమ్మకు మళ్ళీ అమ్మకాళ్ళు నీళ్ళతో కడగండి. మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
చల్లుకోండి నీళ్లు తల పిల్లలు నీళ్లు తలపైన చల్లుకోండి. నీళ్లు తలపైన చల్లుకోవాలా. ఇలా ఇలా కాదు బిడ్డ, చూడండి, ఇలా తీసుకోండి, అలా చల్లబడాలా. మెదళ్ళని వేడెక్కుతున్నాయి, ఆ మెదళ్ళని చల్లబడాలా. మాతృదేవో భవ. టవల్ తీసుకోండి, ఆ తాంబాలం కుర్చీ కింద పెట్టండి. తాంబాలం కుర్చీ కింద పెట్టేసేయండి. కుర్చీ కింద పెట్టేయండి. అమ్మ కాదు నాన్న కాదు, శుభ్రంగా టవల్తో తుడవండి, టవల్తో తుడవండి, వెడల్చండి టవల్. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
తడి లేకుండా చూడండి పూర్తిగా భద్రంగా కుర్చీ కింద పెట్టేయండి. తర్వాత నేను చెప్తాను ఏం చేయాలో. ఇప్పుడు పసుపు కుంకుమ కాళ్ళ పైన వేయండి. పసుపు కుంకుమ వేయండి. భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ,
అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ,
మా దేవో భవ, అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ.
అతిథి దేవో భవ, పితృదేవో భవ.
మీరు తెచ్చుకున్న విడిపూలు అన్ని పెట్టాలి బిడ్డ. విడిపూలు తెచ్చుకున్నారు కదా, పూలన్నీ ఒక్క పువ్వు అమ్మ చేతికి ఇవ్వండి, ఒక్క పుష్పం అమ్మ చేతికి ఇవ్వండి, తల్ల పెట్టుకోండి అమ్మ. ఒక్క పుష్పం నాన్న చేతికి ఇవ్వండి, నాన్న చేతికి ఒక పుష్పం ఇవ్వండి, నాన్న చెవులు పెట్టుకుంటాడు. అమ్మ తల పూలమాల వేయండి బిడ్డ, వేయండి.
మాతృదేవో భవ,
అమ్మ మెడలో నాన్న మెడలో వేయండి. అమ్మ మెడలో నాన్న మెడలో పూలమాల వేయండి. అమ్మ మెడలో నాన్న మెడలో పూలమాల వేయండి. గట్టి చెప్పాలి, మాతృదేవో భవ.
మాతృదేవో భవ,
పేరెంట్స్ కూర్చోవాలి సార్, నిలబడొద్దు. తల్లిదండ్రులు కూర్చోవాలి, నిలబడొద్దు. మాతృదేవో భవ, పితృదేవో భవ.
మాతృదేవో భవ, పితృదేవో భవ,
అలా పట్టుకోండి, పూలమాల పట్టుకోండి, వంగండి అట్లా పిల్లలు.
దేవో భవ.
ఆచార్య దేవో భవ. మోకాళ్ళ మీద కూర్చోవాలి పిల్లలందరూ.
గురువు గారికి సన్మానం జరుగుతుంది. దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలండి.
సార్ సార్ అందరు ఇక్కడ చూడండి, రెడీ? కళ్ళు మీద ఎవరు రెడీ? సార్ ఇక్కడ చూడండి కొంచెం. Sir sir.
Audio Jungle. Audio Jungle.